ఈ రోజు ఉదయం 10 గంటల సమయంలో రామ్లానాయక్ తండలో భుక్య రమేష్ నాయక్ ఒరిమడిలో కోతకు వచ్చిన పంటకు అగ్గి పెట్టడం జరిగింది. పంట మొత్తం అగ్గికి ఆహుతి అయిపోయింది. కొన్ని రోజులుగా నాకు రమణ నాయక్ ఆస్తి తగాదాలు జరుగుతుండగా అతడు నాపై కక్ష గట్టి నా పంటకు నష్టం కలిగించాడు అని అనుమానం కలుగుతుంది. అందుకు గాను అధికారులు దయవుంచి నాకు తగు న్యాయం చేయగలరని విన్నవించుకుంటున్నాను.
చూడండి సార్, మడి కూడా కోసిన లేదు. చూడండి సార్, మడి కూడా కోసిన లేదు సార్. మొత్తం 5 కాయలు సార్. చూడండి సార్, ఇంకా ఈ పంట ఉంది, ఆ పంట కూడా ఏం చేశారు సార్ తెలియదు సార్. సార్ చూడండి సార్, మడికి వేసేసింది, ఇదే మడి కూడా కోసిన లేదు. చూడండి, తెల్లవారుజామున పొద్దున్నే వేసేసినారు సార్ మడికి. చూడు, కోసిన కూడా కోసిన లేదు. చూడండి సార్, చూడండి సార్, కోయిన్ కూడా కోసిన లేదు సార్. చూడండి, మొత్తం వేసేసినారు చూడండి సార్.